ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డును గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు సందర్శించారు. ప్రభుత్వం సీసీఐ కేంద్రాల ద్వారా పత్తి కొనుగోలు చేసి రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేసిన సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ అధినాయకులు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రైతులకు న్యాయమైన మద్దతు ధర లభించేలా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు అభినందనీయమని అన్నారు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించటం, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా రైతుల నుండే కొనుగోళ్లు జరిపి రైతుల ఆదాయం పెంచడమే ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ, ఇన్పుట్ సబ్సిడీలు, ఉల్లి పంటలకు ఊరటగా నష్టపరిహారం, మద్దతు ధర కొనుగోళ్లు వంటి పథకాల ద్వారా రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ గారు, పార్లమెంటు సభ్యులు, మండల నాయకులు, స్థానిక నాయకులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా ఎమ్మిగనూరు నియోజకవర్గ రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా రైతుకు కష్టం వస్తే ఆదుకునే ప్రభుత్వంగా గత ప్రభుత్వాలు లేకుండా నిర్లక్ష్యం చేసి వ్యవసాయ రంగాన్ని అన్ని రంగాలతో పాటు కుదేల చేసినటువంటి ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెబితే, ఈరోజు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నటువంటి మేము, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క రైతుకు కూడా కష్టం వచ్చినప్పుడు ఈరోజు నిలబడడం జరుగుతోంది. ధరల స్థిరీకరణ అని చెప్పి మోసం చేసిన గత ప్రభుత్వంలా కాకుండా పంటకు మద్దతు ధర కల్పిస్తూ రైతు భరోసా కేంద్రాలంటూ భరోసా లేనటువంటి కార్యక్రమాలు చేసిన గత ప్రభుత్వంలా కాకుండా రైతు సేవ కేంద్రాలుగా పేరు మార్చి ఈరోజు పిఏసి సొసైటీల ద్వారా యూరియాలు సకాలంలో అందించడమే కాకుండా అదే రకంగా నష్టపోయినటువంటి ఉల్లి రైతులకు ఈరోజు 130 కోట్లు ఈ యొక్క పత్తి కొనుగోలు విషయంలో మద్దతు ధర ప్రకటించి ప్రతి రైతు కూడా ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా బ్రహ్మాండంగా పండుగ చేసుకునే విధంగా ఒక్క మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోనే 126 కోట్ల రూపాయల పైచిలుకు కొనుగోలు చేసి సీసీఐ ద్వారా ఈరోజు రైతులందరూ కూడా ఒక పండుగ వాతావరణం కల్పించిన మా కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేసి మా నాయకులు మేము మా రైతుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అయితే ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారాన్ని కూడా ధీటుగా ఎదుర్కొనే విధంగా మంచి చేసే మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకుడిని ఈరోజు కేవలం ఈరోజు మీ మాయ మాటలతోటి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మా ప్రాంతాలకు ఈరోజు అత్యధికంగా మేలు చేసింది ఎవరైనా ఉన్నారంటే గర్వంగా తెలియజేస్తాం, అది ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. ఎందుకంటున్నా ఈ మాట అంటే తెలుగుగంగా సృష్టించిన, పట్టిసీమ ద్వారా ప్రతి రైతుకు ఈరోజు రాయలసీమ నీళ్లు గోదావరి కృష్ణ అనుసంధానం చేసి మంచి చేసినా అది నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక మొనగాడు మగాడిగా రాయలసీమకు నీళ్లు ఇచ్చిన ఘనత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈరోజు మరొక్కసారి చెప్తున్నాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అని చెప్తూ ఈరోజు డ్రామాలు మీరు ఆడుతున్నారు. కర్నూలుకు అనంతపూర్కు ఒక్క చుక్క నీళ్లు రానటువంటి దానికి రాయలసీమ అని పేరు పెట్టి రాయలసీమ ముసుగులో ఈరోజు మీరు ఆడుతున్న డ్రామాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏదైతే మీరు గత ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి కాళేశ్వరం పేరుకు ఓపెనింగ్ పోయిన మీరు ఇదే కర్నూలు జిల్లా గడ్డ మీద కొంగ జపం చేసి జలదీక్షల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి హోదాలో పక్క రాష్ట్ర కాళేశ్వరం ప్రాజెక్టు ఓపెనింగ్ పోయిన మీరు ఆ రోజు మీకు స్నేహితాలు ఈ రకమైన ఇన్హౌస్ మీటింగులు గుర్తుకు రాలేదా? ఈ రోజు రాయలసీమ ప్రాంతానికి ఏ రిజర్వాయర్లో కానీ ఈ రోజు నిండుకుండలాగా నీళ్లు నిలిపినటువంటి మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? ఉద్యోగస్తులకు సంబంధించి ఈరోజు డిఏలు వేసి వేల రూపాయలు గత ప్రభుత్వంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బకాయిలు పెట్టి ఆ డబ్బులన్నీ ఈరోజు నిజమైన పండుగంటే ఈరోజు రైతులకే కాదు ఉద్యోగస్తులకు కూడా డిఏలు కూడా వేసిన ఘనత మా కూటమి ప్రభుత్వాన్ని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని గర్వంగా తెలియజేస్తున్నాం. అదే కాకుండా మీరు ఒకసారి చూస్తే గతంలో ఏదైతే పేదలకు ఇళ్లని దూరం చేసిన ప్రభుత్వం రాబోయే రోజులు అతి త్వరలోనే మళ్ళీ టిడ్కో ఇళ్ళు ఇస్తున్నాం, పేదలకు మళ్ళీ ఇల్లు స్థలాలు ఇచ్చే కార్యక్రమం పెడుతున్నాం. ఇలా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు రకాలుగా తీసుకుపోతూ ప్రతి ఒక్క రైతుకు మేలు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి మా నాయకులకు మా ద్వారా కృతజ్ఞాపనలు తెలుపుకోవాలనే ఈ రోజు ఈ పాలాభిషేక కార్యక్రమాన్ని పెట్టి వారికి తెలియజేస్తున్నాం.
అదే నేను చెప్పేది, అక్కడ అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో ఇక్కడ మన ఎమ్మిగనూరులో మన బివి జయనాగేశ్వర రెడ్డి గారు అవసరం కూడా అంతే ఉంది. కాబట్టి రైతులందరూ ప్రతి ఒక్కరు రైతు సంక్షేమమే కాదు, జయనాగేశ్వర రెడ్డి గారు కానీ ఆయన విజన్ కానీ మీరు ఎప్పుడన్నా చూసుకోండి, చాలా దగ్గరగా ఉంటాయి. ఆయనకి పార్టీ తప్ప, పార్టీ కార్యకర్తలు తప్ప, పార్టీ అంటే పిచ్చి అభిమానం తప్ప సొంత స్వార్థం లేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి గారు. జయనాగేశ్వర రెడ్డి గారికి ఎవరు బంధువులు, బంధుత్వాలు, బావలు, బావమరుదులు కాదు. మనమే బావలు, మనమే బావమరుదులు, మనమే అన్నలు, మనమే తమ్ముళ్ళు. ఏ ప్రయోజనమైనా కానీ నేరుగా మన ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మన కార్యకర్తలకే లబ్ధి పొందుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి సదావకాశాన్ని భవిష్యత్తులో అందరూ ప్రతి ఒక్కరూ ఎఫెక్ట్ పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం బాగుంటే, పాలకులు బాగుంటే ప్రభుత్వం బాగుంటుంది, ప్రభుత్వం బాగుంటే నియోజకవర్గం బాగుంటుంది, నియోజకవర్గం బాగుందంటే మనందరి కుటుంబాలు బాగుంటాయి. కాబట్టి మన గతం తీసేయండి, భవిష్యత్తులో మాత్రం పొరపాటును కూడా మనం మన శాసనసభ్యుల్ని ఎప్పుడు కూడా దూరం చేసుకునే కార్యక్రమం మాత్రం పెట్టుకోకూడదు. ఈయన వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఎవరు మన బివి గౌరవ మాజీ మంత్రి వర్యులు బివి మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర నుంచి కూడా నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసుకుంటూ వస్తున్నారు. అలాంటి వ్యక్తి కుమారుడు మన బివి జయనాగేశ్వరరెడ్డి గారు. ఈయన మనం కోల్పోతే భవిష్యత్తులో మన ఊరు భవిష్యత్తు కోల్పోవాల్సి వస్తుంది. దయచేసి చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నా, భవిష్యత్తులో బహుశా నెక్స్ట్ జాతరకే, నెక్స్ట్ సంక్రాంతికే మనం మన గౌరవ శాసనసభ్యులు గారిని మంత్రిగా చూడబోతున్నామని చెప్పేసి మాకు ఎందుకు అనిపిస్తుంది.